Welcome to Ybrant TV, నేను మీ రాజు. సో amit shah తెలంగాణకి రావడం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కావచ్చు, నాయకులు ఒక కొత్త ఉత్సాహాన్ని నింపే ప్రయత్నం అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అసెంబ్లీ ఎన్నికల్లో దాదాపుగా 8 స్థానాలు గెలవడం, తర్వాత ఓటు శాతం కూడా పెరగడంతో భారతీయ జనతా పార్టీ అయితే తెలంగాణలో స్థిరంగా ఉంది. ఈసారి ఏకంగా 10 స్థానాలు గెలవాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ భావిస్తుంది. అదే అంశం పైన amit shah దిశానిర్దేశం చేయడానికి తెలంగాణకైతే రాబోతున్నారు. సో ఇక్కడ ఎంపీ అభ్యర్థులను కూడా ప్రకటించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. ఇప్పటికే దాదాపుగా 20-30 మంది దాకా, అంటే దాదాపు 20 మంది దాకా ఎంపీ అభ్యర్థానికి అయితే పోటీ పడుతున్నారు. అందుట్లో ఈటెల రాజేందర్ కావచ్చు, బండి సంజయ్ కావచ్చు, కొండ విశ్వేశ్వర్ రెడ్డి కావచ్చు, అలాగే డీకే అరుణ కావచ్చు, ధర్మపురి అరవింద్, ఇట్లా అంటే ఎవరైతే అసెంబ్లీ స్థానాల్లో ఓడిపోయారో వాళ్ళు ఈసారి ఎంపీగా గెలవాలని చెప్పేసి కూడా భావిస్తున్నారు. అందుకని చెప్పేసి నేతలని చాలా కీలకంగా అంటే అబ్జర్వ్ చేసి తీసుకునే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. దాదాపుగా ఈ భేటీలో కీలక విషయాలు తీసుకునే అవకాశం ఉంది. అందుట్లో గెలిచిన 8 మందితోటి మొదటగా amit shah మీటింగ్ ఏర్పాటు, తర్వాత భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి కీలక నేతలు ఎవరైతే ఉన్నారో వారితోటి కూడా amit shah ప్రత్యేకంగా భేటీగానున్నారు. తర్వాత ఎంపీ ఎలక్షన్స్ కోసం రూట్ మ్యాప్, అలాగే ఎక్కడెక్కడైతే వీక్గా ఉందో అక్కడ ఇప్పటి నుంచే బలపరచడం కోసం కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకునే అవకాశం ఉంది. ఇప్పటికైతే తెలంగాణలో దాదాపుగా 4 సిట్టింగ్ ఎమ్మెల్యేలు అయితే ఉన్నారు. కరీంనగర్ సంజయ్ కావచ్చు, బండి సంజయ్ కావచ్చు, అలాగే ధర్మపురి అరవింద్ నిజామాబాద్ నుంచి కావచ్చు, ఆదిలాబాద్ నుంచి సోయం బాపురావు కావచ్చు, సికింద్రాబాద్ నుంచి కిషన్ రెడ్డి కావచ్చు. సో వీళ్ళతో పాటు మరికొందరికి కూడా ఈసారి ఎంపీ అవకాశాలు అయితే ఉన్నాయి. సో గతంలో 2019లో 4 ఎంపీ స్థానాలు గెలిచారు. ఈసారి దాదాపుగా 10 ఎంపీ స్థానాలు గెలవాలని చెప్పేసి కూడా భారతీయ జనతా పార్టీ భావిస్తుంది. అలాగే ఇక్కడ షెడ్యూల్ ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా చెప్పారు. రాష్ట్ర జిల్లా స్థాయి నేతలతో భేటీగానున్నారు. అలాగే పార్లమెంట్ ఎన్నికల సన్నిహితపై నేతలకు దిశానిర్దేశం చేయనున్నారు. అంతేకాకుండా ఇటీవల గెలిచిన 8 మంది ఎమ్మెల్యేలతో ప్రత్యేకంగా సమావేశం అయితే కానున్నారు. అలాగే అదే రోజు బీజేఎల్పీ నేతని కూడా ఎవరనే అంశంపైన కూడా స్పష్టతనివ్వనున్నారు. గతంలో కూడా బీజేపీ ఎల్పీ నేత ఎవరనే దానిపైన కూడా ఎటువంటి అంటే గతంలో రఘునందన్ రావు కూడా అప్లై చేసుకున్నారు. అంటే అప్పుడు ఎమ్మెల్యే ఉన్నప్పుడు. ఈసారి 8 మంది గెలిచారు కాబట్టి ఈసారి ఎవరికి ఇస్తారని చెప్పేసి కూడా భావిస్తున్నారు. అలాగే బలమైన ప్రతిపక్షం కూడా ఎప్పుడు అంటే 2014లో కేవలం 5 మంది ఎమ్మెల్యేలు ఉండే, 2018లో కేవలం ఒకరు గెలిచారు. తర్వాత ఉప ఎన్నికల్లో ఇద్దరు గెలవగా ముగ్గురు అయింది. ఈసారి ఏకంగా 8 మంది అవ్వడంతో ఈసారి బీజేపీ ఎల్పీ కూడా చాలా కీలకంగా వ్యవహరించనుంది అసెంబ్లీలో. అలాగే రేవంత్ రెడ్డి పైన, కేసీఆర్ పైన కూడా గెలిచి వెంకటరామరెడ్డి అయితే కీలకంగా ఉన్నారు. సో మరి ఇక్కడైతే ఎల్పీకి ఇద్దరు నుంచి ముగ్గురు కీలక నేతలు అయితే భావిస్తున్నారు. అందులో నిర్మల్ ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డికి బీజేపీ ఎల్పీ నేతగా అవకాశం ఇస్తున్నట్టు సమాచారం. అలాగే రాజాసింగ్ కూడా ఎల్పీ నేతగా, అంటే హైట్రిక్గా గెలిచారు కాబట్టి వారు కూడా ఈసారి ఎల్పీ నేతగా కూడా నాకే ఇవ్వాలని చెప్పేసి కూడా కోరుతున్నారు. అలాగే సిట్టింగ్ స్థానాలను కాపాడడంతో పాటు ఈ నలుగురు ఎంపీలతో పాటు ఇంకా 10 ఎంపీ స్థానాలను కైవసం చేసుకునేలా బీజేపీ అయితే ప్లాన్ చేస్తుంది. మరి ఇప్పుడు ఎవరికి అవకాశం ఇస్తారనేది మాత్రం కీలకంగా వివరించనుంది. అలాగే కొండ విశ్వేశ్వర రెడ్డి కూడా ఈసారి భారతీయ జనతా పార్టీ నుంచి బరిలో ఉండే అవకాశాలు ఉన్నాయి. అలాగే జితేందర్ రెడ్డి, డీకే అరుణ కూడా ఉమ్మడి పాలమూరు నుంచి బరిలో ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే ఇప్పుడు నాగర్కర్నూలు ఎంపీ స్థానం పైన ఎవరికి ఇస్తారనేది కూడా ఎదురు చూస్తున్నారు సీనియర్ నాయకులు. అలాగే ఎక్కడెక్కడైతే ఓడిపోయారో అక్కడైతే కీలకంగా వివరించాలని చెప్పేసి చూస్తున్నారు. అలాగే ఇప్పుడు నల్గొండ, ఖమ్మం చూసుకున్నట్టయితే అక్కడ భారతీయ జనతా పార్టీ వీక్గా ఉంది. సో అక్కడ భారతీయ జనతా పార్టీ నేతలను ఇప్పటి నుంచి అక్కడ స్ట్రాంగ్ చేయాలని చెప్పేసి కూడా భారతీయ జనతా పార్టీ భావిస్తుంది. అలాగే మరి ఓడిపోయిన అభ్యర్థులకి ఈసారి ఎంపీగా అవకాశం ఇవ్వాలని చెప్పేసి కూడా వాళ్ళు కోరుకుంటున్నారు. సికింద్రాబాద్ నుంచి మళ్ళీ కిషన్ రెడ్డి నిల్చునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. హైదరాబాద్కి ఈసారి ఎవరుంటారా అనేది వేచి చూడాల్సిన విషయం. సో ఇప్పటివరకు అయితే తెలంగాణలో 17 ఎంపీ స్థానాలు ఉన్నప్పటికీ ఒకటి ఓవైసీ గెలుస్తారు, అంటే మేం పార్టీ నుంచే గెలుస్తారని చెప్పేసి కేవలం 16 స్థానాలకే టార్గెట్ పెట్టుకుంటారు. ఈసారి బీజేపీ మాత్రం 17 స్థానాల్లో 10 స్థానాలైనా సరే గెలవాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ చూస్తుంది. అలాగే ఈ రీసెంట్గా జరిగినటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ అధికారంలోకి రావడం, కాంగ్రెస్ పార్టీ కూడా ఈసారి 15 స్థానాల్లో గెలవాలని కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. అలాగే ఓడిపోయినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఈసారి అంటే మనం కేవలం 2% తోటి ఓడిపోయినాం. సో ఎంపీ స్థానాలు దాదాపుగా మనకే ఉండే అవకాశాలు ఉన్నాయి. వాళ్ళు కూడా దాదాపు 12 నుంచి 14 స్థానాల వరకు బీఆర్ఎస్ పార్టీ నేతలు కూడా దృష్టి పెడుతున్నారు. సో వీటిని అన్నిటిని, ఎందుకంటే ఇది కేంద్ర ఎన్నికలు, అలాగే మోడీని చూసి ఓట్లేసే ఎన్నికలు కాబట్టి సో మోడీ ఫాలోయింగ్ అయితే ఇప్పటివరకు అయితే దేశవ్యాప్తంగా ఉంది. ఎక్కడ కూడా వ్యతిరేకత అయితే మరీ అంత రాలేదు. అంటే గతంతో ఇప్పుడు ఎక్కడైనా సరే రెండుసార్లు అధికారంలో ఉన్నప్పుడు వ్యతిరేకత రావడం అయితే దాదాపుగా ఎక్కడైనా జరిగేది. సార్ మోడీ మీద అంత వ్యతిరేకత రాలేదని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో అక్కడ మోదీ ఇమేజ్ తోటి ఇక్కడ తెలంగాణలో గతంలో జరిగినటువంటి ఎన్నికల్లో విజయం కావచ్చు, తర్వాత ఓట్ పర్సెంట్ కావచ్చు, 8 స్థానాల్లో గెలవడం కావచ్చు, దాదాపుగా 15 స్థానాల్లో సెకండ్ ప్లేస్లో భారతీయ జనతా పార్టీ రావడం అనేది కూడా జరిగింది. సో ఇవన్నీ క్యాచ్ చేసుకొని ఈసారి 10 స్థానాలు తెలంగాణ నుంచి గెలవాలని చెప్పేసి కూడా భావిస్తున్నారు. అందుకని చెప్పేసి ఎవరు ఉంటారా అనేది మాత్రం ఇప్పుడు కీలకంగా amit shah దగ్గర ఫైల్ అయితే ఉన్నట్టు సమాచారం. అందుట్లో ఈ ముఖ్యుల పేర్లు అయితే వినిపిస్తుంది. కొండా విశ్వేశ్వర రెడ్డి కావచ్చు, డీకే అరుణ కావచ్చు, జితేందర్ రెడ్డి మాజీ ఎంపీ కావచ్చు, ఈటల రాజేందర్ కావచ్చు, కిషన్ రెడ్డి కావచ్చు, బండి సంజయ్, ధర్మపురి అరవింద్ లాంటి కీలక నేతలు కూడా ఈసారి ఎంపీగా ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఎంపీగా ఎవరికి అవకాశం ఇస్తే బాగుంటుంది? డెఫినెట్గా భారతీయ జనతా పార్టీ 10 స్థానాలు గెలిచే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయనేది మీ అభిప్రాయాలను కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Ybrant TV.